మా ఒక ఉపాధ్యాయ బృందానికి అందరికీ నమస్కారములు, కృతజ్ఞతలు కూడా. నా పేరు మల్లేష్. ఒకప్పుడైతే క్లాస్లో కొంచెం క్లెవర్ స్టూడెంట్ అంటుండే, ఇప్పుడు టాలెంట్ ఉంది కానీ వెనకాల సర్టిఫికెట్లు లేవు. అయితే నేను car sales madam, sir second sales నాది, సేల్స్ అండ్ పర్చేజెస్.
మైక్ సరిగ్గా పెట్టరా, మాకు వినిపిస్తలేదు.
ఉండేది హైదరాబాదు,
మైక్ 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 దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టుకో.
ఉండేది హైదరాబాదు. ఇ- ఆ, ఇద్దరు పిల్లలు, పాప బాబు. పాప ఫిఫ్త్ క్లాసు, బాబు బాబు ఎల్కేజీ. నాకైతే ఒకటైతే గర్వంగా ఉంది. సరే, నా పేరు గుర్తు చేసుకున్న నా తోటి మిత్రుడు నా పేరు చెప్పినందుకు చాలా గర్వంగా ఉంది. అందులో ఇంత ఎత్తుకు ఎదిగి ఇన్ని విధాలుగా మంచి మంచి అవా అవార్డులు అందుకున్నందుకు చాలా మన విద్యార్థులు అందరి తరఫున కూడా నాకు చాలా గర్వంగా ఉంది.
ఆ? సున్నుండి తెచ్చున్నాడు.
ఇది నేను ఎప్పుడైనా చెప్పుకుంటా, ఎక్కడైనా కూడా చెప్పుకుంటా. ఆ చెప్పుకునే అర్హత సాధించినందుకు నా తోటి మిత్రునికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నా. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ, ఇక్కడికి వచ్చినందుకు, మీ సమయాన్ని కేటాయించినందుకు కూడా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటానండి.
పోరిగా. ఏ పోరా బై.
నేను నేను మాత్రం ప్రతి అంటే నేను రెండు వేల పదకొండు నుంచి పదమూడు సంవత్సరాల నుంచి ఉన్న ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం కూడా నేను తీసుకోవడం జరిగింది లాస్ట్ ఇయర్ గురు పూజోత్సవం నాడు.
వీడియో తీస్తున్నా, పోరా బై. నాకు భయం అవుతుందిరా బాయ్, పోరి. ఏం చెప్పాలి? నీ పేరు చెప్పనా?
ఎలాగ మల్లేష్ ఒకటి చెప్పిండు, టాలెంట్ ఉంది కానీ సర్టిఫికేట్ లేవని.